Hi hello guys, welcome back to my channel. Happy Pongal to all. ఈరోజైతే నేను ఆలేరు దగ్గరలో ఉన్న కొలనుపాక టెంపుల్కి అయితే వచ్చేసానండి. ఈ టెంపుల్ యొక్క విశిష్టత, ఈ టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇదిగోండి, గుడి దగ్గరకు అయితే ఎంటర్ అయిపోయాము. ఇదే అన్నమాట. ఇక్కడ ఉన్న దేవుడు సోమేశ్వర స్వామి అండి, శ్రీ చండీ సమేత సోమేశ్వర స్వామి. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉందండి, అదే పెద్ద ఆర్చిలాగా ఉండింది గుడికి. గుడికి అటుపక్క ఇటుపక్క వినాయకులు ఉన్నారండి. ఇంకా ఇక్కడ రథానికి ఉండే చక్రాలు అంటారు కదా, అవి కూడా పెట్టున్నాయి. ఇంకా జయా విజయలు కూడా ఉన్నారు. గుడి బయటనే కొబ్బరికాయలు అమ్ముతున్నారు. నెక్స్ట్ గుడిలోకి ఎంటర్ అయిపోగానే మనకి ఫస్ట్ అయితే మ్యూజియం కనిపిస్తుందండి. గుడికి అటుపక్క ఇటుపక్క షెడ్ లాగా ఉన్నాయి కదండి, ఆ మందిరాల్లో పురాతన కాలం నాటి విగ్రహాలన్నీ పెట్టున్నాయి. శిలాశాసనాలు ఉన్నాయి ఇక్కడ అన్నీ. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే బుద్ధుడి విగ్రహం అయితే కనిపిస్తుందండి. ఆయన మెడిటేషన్ చేస్తున్నట్టు చిన్ముద్రలో కూర్చొని ఉన్నారు, అదైతే కనిపిస్తుంది. నెక్స్ట్ కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ ఇంకా వినాయకుడు, కుమారస్వామి, ఆంజనేయ స్వామి విగ్రహం లాగా ఉందండి. కాకపోతే కొంచెం వంగి ఉన్నది విగ్రహము. ఆ విగ్రహాలు అయితే ఉన్నాయి కొంచెం ముందుకు వెళ్ళగానే. ఇంకా ఎదురుగా కనిపిస్తున్నదే ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం దాటి ముందుకెళ్ళగానే నందీశ్వరుడి విగ్రహం ఉండింది. ఇంకా ఈ గుడికి చాలా విశిష్టత ఉందండి. ఇక్కడ ఉన్న సోమేశ్వర లింగాన్ని పుట్టిలింగం లేక స్వయంభులింగం అని అంటారంటండి. ఈ లింగం నాలుగు యుగాల నాడే వెలిసి ఉందంట. ఇక్కడ కృతయుగంలో ఈ లింగాన్ని స్వర్ణలింగంగాను, త్రేతాయుగంలో రజితలింగంగాను, ద్వాపరయుగంలో తామ్రలింగంగాను పూజలు అందుకుందంటండి. ఈ కలియుగంలో శిల రూపంలో దర్శనమిస్తుంది. ఈ శివలింగం నుంచే ఈ శివలింగం రెండుగా చీలి ఇందులో నుంచి ఆది జగద్గురు రేణుకాచార్యులు ఆవిర్భవించారంటండి. ఆయన వెయ్యి సంవత్సరాలు శైవ మతాన్ని ప్రచారం చేశారట. మళ్ళీ లింగాంతర్గతం అయ్యారట, ఆ శివలింగంలోనే లీనమైపోయారట. ఇవన్నీ ఇక్కడ తవ్వకాల్లో బయటపడిన శిలలు అంటండి. వీటిని ఇక్కడ మ్యూజియం లాగా పెట్టి ఉంచారు.
ఈ గుడిని పాలించిన వాళ్ళలో చాణక్యులు, కాకతీయులు, ఇంకా శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారంటండి. ఆ ఆ కాలం నాటి కళాకృతులన్నీ ఉంటాయట ఈ గుడి దగ్గరలో. ఇంకా ఇవి తవ్వకాల్లో చాలా వరకు చాలా బయటపడ్డాయంటండి. ఇక్కడ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కూడా పెట్టున్నాయి. అంటే గుడికి సంబంధించి ఏ చిన్న వస్తువు దొరికినా కూడా తీసుకొచ్చి ఇక్కడ మ్యూజియంలో పెట్టేస్తారట. ఇంకా ఇక్కడ క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి అంటండి. ఆ వీరభద్రస్వామి ఉన్నారు. ఇంకా వీరభద్రస్వామికి ఆపోజిట్లో ఇంకో శివలింగం కూడా ఉండింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే గుడి ఎంట్రన్స్ అండి. ఈ గుడిలో అభిషేకాలు బాగా చేస్తారంటండి. కాకపోతే ఈ అభిషేకం చేయించుకునే వాళ్ళు కంపల్సరీ పంచ కానీ లుంగి కానీ కట్టుకొని వెళ్ళాలట. మేము వెళ్ళినప్పుడైతే క్రౌడ్ ఎక్కువ ఉన్నదండి. ఫ్రీ టైంలో వెళ్తే అభిషేకం చాలా బాగా చేస్తారంటండి. ఎక్కువ టైం చేస్తారట, చేయిస్తారట మనతోనే. లోపల ఎంటర్ అవ్వగానే ఫస్ట్ పెద్ద నందీశ్వరుడు అయితే కనిపిస్తున్నాడండి. తర్వాత నందికి ముందుగానే శివుడు, పెద్ద శివలింగం అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరైనా అభిషేకం చేసుకోవచ్చండి. మనం శివుడిని తాకి మన చేతులతోనే అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే పాదాలు అయితే ఉంటాయండి. ఇంకా అటు పక్కగానే ఒక శివలింగం ఉంది కదండి. సేమ్ ఇక్కడున్న శివలింగం మాదిరిగానే ఉంటుంది లోపల గుడి గర్భాలయంలో శివలింగం కూడా. కాకపోతే కొంచెం ఎత్తుగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. ఇంకా ఈ గుడికి చాలా విశిష్టతలు అయితే ఉన్నాయని చెప్పాను కదండి. అందులో ఇంకొకటి ఏంటంటే పంచలింగ క్షేత్రాలన్నీ ఉంటాయంట. అందులో ఈ క్షేత్రం అంటే కొలనుపాకలో ఉన్న సోమేశ్వర స్వామి టెంపుల్ మొదటిదంటండి. ఉజ్జయినిలో ఉన్న సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అంటండి. మూడోది వచ్చి కేదార్నాథ్లో ఉన్న భీమనాథ స్వామి టెంపుల్, నాలుగోది వచ్చి మల్లికార్జున స్వామి శ్రీశైలం, ఐదోది కాశీలో ఉన్న విశ్వేశ్వర స్వామి. ఈ కొలనుపాకని దక్షిణ కాశీ అని కూడా అంటారంటండి. ఇంకా ఇక్కడ కోటి లింగాలు అయితే ఉన్నాయట. అందులో ఇక్కడ కనిపిస్తుంది కదా నందీశ్వరుడు. ఆ నందీశ్వరుడికి ముందు ఒక శివలింగం ఉందండి. ఆ శివలింగంలో చిన్న చిన్న శివలింగాలు వెయ్యినొక్క శివలింగాలు అయితే ఉంటాయట. అంటే శివలింగం మీద చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి. నేనైతే వీడియో తీయలేదు లోపలికి వెళ్ళి, అందుకని ఈ ఈ గుడిని కోటిలింగ క్షేత్రం అని కూడా అంటారట. ఇదిగోండి, ఈ గుడి మొత్తము రాతితో కట్టబడి ఉండింది. ఇది రాజుల కాలం నాటి కట్టిన గుడేనండి.
ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయంటే శిథిలావస్థలో ఉన్న విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇంకా గుడికి ఆపోజిట్లో ఒక మందిరం లాగా ఉండిందండి. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. పైన చాలా కట్టి ఉన్నాయి. ఈ శిథిలావస్థలో ఉన్న వాటన్నిటిని రీకన్స్ట్రక్ట్ చేస్తారంటండి. ఆల్రెడీ కొన్ని చేసేసారు, ఇప్పుడు ఇంకా చేస్తున్నారట, ఇంకా వర్క్ జరుగుతుంది అక్కడ. ఇక్కడ శివరాత్రి చాలా బాగా చేస్తారంటండి. ఇంకా మేము గుడి నుంచి బయటికి రాగానే ఒక పామును ఒక పక్షి కొట్టుకుంటున్నాయండి. నేనైతే వీడియో తీసాను, కాకపోతే అంత క్లారిటీగా రాలేదు నేను జూమ్ చేసి తీసేపాటికి. ఇదిగోండి, ఇదే ఆ పాము. తల మటుకు చాలా పైకెత్తి చూస్తుందండి. ఇది ఏం పాము మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా తప్పకుండా అందరూ వెళ్ళి ఈ టెంపుల్ని అయితే దర్శించుకోండి, చాలా బాగుంది టెంపుల్. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you for watching guys. Bye.